హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం రేషియోస్ అండ్ ప్రపోర్షనాలిటీలో రేషియోస్ గురించి చెప్పుకున్నాం. ఈరోజు అనుపాతం గురించి చెప్పుకుందాం. అనుపాతము ప్రపోర్షనాలిటీ, రెండు నిష్పత్తుల సమానత్వాన్ని అనుపాతం అందురు. A is to B equal to C is to D అయిన ఏ కామా బి కామా సి డిలు అనుపాతంలో ఉన్నాయి అంటాము. వీటిని ఎలా రాస్తామంటే అంత్యముల లబ్ధము, అంత్యముల లబ్ధము అంటే A D, A into D, then మధ్యముల లబ్ధము బిసి, అంత్యముల లబ్ధము ఈక్వల్ టు మధ్యముల లబ్ధము. సో ఇక్కడ ఏడి ఈక్వల్ టు బీసీ అనమాట. ఇందులో ఏను ప్రథమ అనుపాతమని, బిను ద్వితీయ అనుపాతమని, సిను తృతీయ అనుపాతమని, డిలో చతుర్థ అనుపాతమని అంటాం. ఏ కామా బి కామా సిలో బిని ఏమంటారంటే అనుపాత మధ్యమము, అనుపాత మధ్యమం అంటారు. అనుపాత మధ్యమం అంటే B, then B square equal to A C, B equal to root A C అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చతుర్థ అనుపాతం, చతుర్థ అంటే చార్, ఫోర్, నాలుగవ పదము అన్నమాట. ఏక్ దో తీన్ చార్. ఇందులో ఇక్కడ ఎగ్జాంపుల్ ఏమన్నా త్రీ ఫోర్ నైన్ ఫోర్త్ది, ఫోర్త్ ఫోర్త్ నెంబర్ అనేది ఏంటి, దాన్ని ఎక్స్ అనుకున్నాం అనుకోండి. దీనికి ఫార్ములా ఏంది, అంత్యముల లబ్ధము ఈక్వల్ టు మధ్యముల లబ్ధం. అంత్యములు అని అంటే త్రీ కామా ఇక్కడ ఎక్స్ అనుకుంటాం, ఫోర్త్ పదం తెలియదు కదా, మనం ఎక్స్ అనుకుంటాం అనమాట. అప్పుడు three into X equal to మధ్యముల లబ్ధం, మధ్యముల లబ్ధం అంటే ఫోర్ ఇంటూ నైన్. సో ఇలా three into X equal to four into nine, three one జా అండ్ త్రీ త్రీ జా. So X equal to twelve అవుతుంది. తృతీయ అనుపాతం అంటే మూడవది, మూడవ పదం. Then example four comma twenty four and third తృతీయ అనుపాతం అనేది ఎంత, దానికి ఫార్ములా అంటే A by B equal to B by C. Here A equal to four, B equal to twenty four and C equal to how much. Then A by B, A by B, A A equal to four and B equal to twenty four and B twenty four by X by cross multiplication. First simplify చేసుకోవచ్చు, ఫోర్ వన్ జా and four six by cross multiplication X equal to twenty four into six. So X equal to one forty four. ఇవి ఫ్రెండ్స్ టాపిక్ వైజ్గా టాపిక్ వైజ్గా అర్థమెటిక్ అనేది చెప్పుకుందాం. ఇది రాబోయే జీపీఓఆర్ విఆర్ఓ ఎగ్జామ్స్కి బేసిక్ మ్యాథ్స్ అంటే భయపడే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.